Hi friends, this is Vinay. Welcome to Telugu newtech. మీ నా ఛానల్ కొత్తగా కనిపించేసినట్టయితే రెడ్ కలర్లో ఉండే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీరు సబ్స్క్రైబ్ చేస్తే నా లేటెస్ట్ అప్డేట్స్ మేలు పొందొచ్చు. అలాగే బెల్ గుర్తు మీద కూడా ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు jio 2018 వరకు ఫ్రీ అంటున్నారు కదా, దాన్ని లైవ్ ప్రూఫ్తో సహా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఓకేనా? మీ ముందే jio కస్టమర్ కేర్ కాల్ చేసి ఏంటనేది మొత్తం డీటెయిల్స్ మీ ముందే కనుక్కుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? అదే చూడండి ఫ్రెండ్స్, కాల్ చేసేటప్పుడు.
Welcome to Jio. Telugu కోసం మీ jio కనెక్షన్ దయచేసి లైన్లో ఉండండి. మీ కాల్ను మా అడ్వైజర్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఈ కాల్ నాణ్యతాపరమైన హామీ మరియు శిక్షణాపరమైన ప్రయోజనం కోసం రికార్డ్ చేయబడుతుంది మరియు పర్యవేక్షించబడుతుంది. ఈ కాల్ ముగిసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియచేయగలరు.
నమస్కారం, జియోకి స్వాగతం. నా పేరు సాయి కిరణ్. మీకు ఏ విధంగా సహాయపడగలను?
నమస్తే సార్, ఇప్పుడు jio router ఉన్నది కదండి,
అవును సార్.
ఆ రౌటరు అంటే కొంటే 1 year free అంటున్నారు కదా, అదే దాని గురించి full details చెప్పగలరా?
అవునండి, డెఫినెట్గా చెప్తాను సార్.
Okay sir.
ఓకేనా? మీకు రౌటర్ కాస్ట్ వచ్చేసి 1999 పడుతుంది అనమాట. ఓకేనా? ఆ రౌటర్ కొన్న తర్వాత మీకు ఏదన్నా ఒక ఆఫర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉందన్నమాట. ఆఫర్స్ ఎలా అంటే 4 ఆప్షన్స్ ఉన్నాయన్నమాట మీకు. ఓకేనా?
ఏంటండి అవి?
చెప్తాను సార్, ఒక్క సెకండ్. ఓకేనా?
Okay sir, okay.
Just second. ఓకేనా?
ఓకే సార్, త్వరగా చెప్పండి కొంచెం.
మీకు 1999 మీరు పెట్టి కొనుక్కుంటే, ఓకేనా, మీకు ప్రైమ్ మెంబర్ ఒక సిమ్ ఇస్తారనమాట. ఆ jio 5 డివైస్తోని ఒక సిమ్ ఇస్తారు. ఆ సిమ్, ఆ కొత్త సిమ్ ఆ jio 5 కొత్త డివైస్లోనే యూజ్ చేస్తేనే మీకు ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది అనమాట. ఓకేనా? ఒకటి 1 year offer ఉంది, ఒక 6 months offer ఉంది, 4 months offer ఉంది, రెండు 4 months ఆఫర్లు ఉన్నాయన్నమాట.
1 year offer ఏంటండి?
ఓకే, 1 year offer వచ్చేసి మీరు ఆ ఆఫర్ సెలెక్ట్ చేసుకుంటే ప్రతి నెలకి 2 GB data వస్తుంది అనమాట పర్ మంత్కి. అలా మీకు 12 నెలలు వస్తుంది అనమాట. ఓకే ఓకేనా?
అండి, ఎంత వేయించుకోవాలండి? ఎంతండి?
అది ఎంత వేయించుకునే అవసరం లేదు. మీరు డేటా అది కొనుక్కొని 1999 పెట్టి కొనుక్కొని ఆప్షన్ చూస్ చేసుకుంటే మీకు 149 రీఛార్జ్ ఉంది కదా, per day per month 2 GB data అలా 12 మంత్స్కి వస్తుంది అనమాట మీకు.
అదే అదండి.
అది అంటే ప్రతి మంత్కి 2 GB data ఆటోమేటిక్గా క్రెడిట్ అయిపోయి వస్తుంది అనమాట మీకు.
ఓకే అండి, ఏ ఆఫర్ చూస్ చేసుకోవాలండి?
ఏ ఆఫర్ అయినా చూస్ చేసుకోవచ్చు. ఆప్షన్ 1 వచ్చేసి ఈ ఆఫర్ అనమాట. 149 12 నెలలు కావాలనుకుంటే 149 చేసుకోండి. 6 నెలలు కావాలి అనుకుంటే ఓకేనా, మీరు 309 అంటే 309 రూపీస్ రీఛార్జ్ సెలెక్ట్ చేసుకోండి.
ఓకే అండి. ఓకే అండి.
4 మంత్స్, ఇంకొకటి 4 మంత్స్ కావాలనుకుంటే ఇంకొకటి 509 ఉంది, అది సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా, ఇంకొకటి 4 మంత్స్కి ఉంది సార్, అది కూడా 919, అది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం.
309 అయితే పెర్ డే 1 GB వచ్చి అలా 6 మంత్స్ వస్తుందండి.
పర్ డే 1 GB. అవును సార్,
509 అయితే 2 GB వస్తుందండి per day.
Per day 2 GB, అది 4 మంత్స్కి వస్తుంది మీకు.
ఓకే అండి. ఓకే అండి, thank you అండి.
ఓకేనా, ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా అండి జియో కేర్ నుంచి?
ఇప్పుడు జియో డాంగిల్ దాంట్లో సిమ్ మొబైల్లో అది వేసుకోవచ్చండి.
ఇది కాకుండా రాదండి. ఇప్పుడు ఆ డొమ్మాలు అది తీసుకున్నది దాంట్లోనే పనిచేస్తుంది అనమాట,
ఇంకా దేంట్లో వేసుకోకూడదండి.
దాంట్లో రాదండి మళ్ళీ.
ఓకే అండి, thank you అండి.
ఓకేనా, ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా సార్ జియో కేర్ నుంచి? ఇది కాకుండా వేరేది
ఓకే సార్, అంతే అండి, thank you అండి.
సార్ మీకు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయవచ్చా అండి ఫీడ్బ్యాక్ కొరకు?
ఓకే అండి. ఓకే అండి.
ఓకే సార్, జియో కాల్ చేసినందుకు ధన్యవాదాలు sir, thank you very much.
Okay అండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, అంటే ఇప్పుడు మనం డాంగిల్ చేసుకుని 149 వేయించుకుంటే మంత్కి 2 GB వస్తుంది అన్నమాట. ఓకే, అదేంటంటే తక్కువ వాడుకునే వాళ్ళకి 1 ఇయర్ దాకా వస్తుంది. ఓకే, 2018 వరకు. అలాగే ఇప్పుడు 309 వేయించుకుంటే 6 months per day 1 GB. ఇప్పుడు మనకి ఎలా కంటిన్యూ అవుతుందో అలా కంటిన్యూ అవుతుంది అనమాట. ఓకేనా, ఇలాగా మీకు లైవ్ ప్రూఫ్తో సహా చూపించాను ఫ్రెండ్స్. ఓకే, ఈ విధంగా jio router గురించి మీరు కొనుక్కోవాలనుకుంటున్నారో లేదో ఏంటో తెలుసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Okay, thanks for watching. Bye.